నమస్తే, SR7TV news కి స్వాగతం. ఆడపిల్లలను కాపాడుకుందాం, ఆడపిల్లలను చదివిద్దాం. డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషనల్ అధికారి మహమ్మద్ రఫీ. అన్నమయ్య జిల్లా కలికిరి మండలం మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో డిఎంహెచ్ఓ ఆదేశాల మేరకు విద్యార్థులకు ప్రిన్సిపల్ సోమశేఖర్ అధ్యక్షతన డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ అధికారి మొహమ్మద్ రఫీ మిషన్ శక్తి సంకల్ప కార్యక్రమంలో భాగంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మొహమ్మద్ రఫీ మాట్లాడుతూ, ప్రస్తుతం పిల్లల లింగ నిష్పత్తి మన జిల్లాలో 916 ఉన్నదని, అనగా 1000 మంది బాలురకు 916 మంది బాలికలు ఉన్నారని అన్నారు. లింగ వివక్షత వల్లనే ఇలా జరుగుతుందని అన్నారు. అందుకే గర్భన పిండ లింగ నిర్ధారణ చట్టం అమల్లోకి వచ్చిందని, దీని ప్రకారం పుట్టబోయే బిడ్డ ఆడ లేక మగ అని తెలుసుకోవడం చట్టరీత్యా నేరమని, ఈ చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, స్కానింగ్ అనే ప్రక్రియ గర్భంలో ఉన్న శిశువు యొక్క ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి తప్ప లింగం తెలుసుకోవడానికి కాదని అన్నారు. యుక్త వయసులోని అమ్మాయిలు రక్తహీనతకు గురి కాకుండా ఉండేందుకు రోజు మధ్యాహ్నం భోజనంతో పాటు బెల్లం చెక్కి, కోడిగుడ్డు ఇస్తూ రాగి జావ కూడా ఇస్తున్నారని, మరియు ప్రతి గురువారం భోజనం అనంతరం ఐరన్ పోలిక్ యాసిడ్ మాత్ర కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal Somasekhar, deputy health educational officer Mohammed Rafi, ఏఎన్ఎంలు ఉషా, రమాదేవి తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కూతురు అంటే ఒక ఆణిముత్యం. మీకో తల్లి కావాలన్నా, మీకో సోదరి కావాలన్నా, స్నేహితుడు కావాలన్నా ఆడ సంతానము అక్కర లేకుండా చేస్తారా? బేటీ బచావో, బేటీ పడావో. జై హింద్.
అని తెలుసుకొని వాళ్ళు అబార్షన్ చేసుకుంటే దాన్ని భ్రూణ హత్యలు అంటారు. అటువంటి జరగకూడదనే ఉద్దేశంతోనే ఈ లింగ వివక్షత చూపకూడదు, ఈ లింగ వివక్షతను నిర్మూలన చేయాలా, దీంట్లో అవగాహన అనేటువంటిది రావాల. సమాజంలో ఉండేటువంటి తల్లులకు మీరు కూడా ఇంటికి వెళ్ళినప్పుడు మీ పేరెంట్స్ కావచ్చు, మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీని మీద అవగాహన కల్పించాలి. ఈరోజు ఆడపిల్లలు దేంట్లోనూ తక్కువ లేరు. ప్రతి ఒక్క ఉద్యోగంలో కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, విమానాలు నడుపుతా ఉన్నటువంటి పైలట్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, రాష్ట్రపతులు ఉన్నారు. మన రాష్ట్రపతి ఎవరు?
ద్రౌపది.
Very good. అంత దేశాన్ని కూడా పరిపాలించేటువంటి ప్రధానమంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు, జడ్జీలుగా పనిచేసినారు, ప్రిన్సిపల్స్గా ఉన్నారు, నర్సులుగా ఉన్నారు, డాక్టర్లుగా, అన్నిట్లోనూ మహిళలు ముందంజ వస్తూ 33% రిజర్వేషన్ ఇచ్చి మహిళా సాధికారకత కోసము ప్రభుత్వం ఎంతో ముందుకు తీసుకుపోతాం. కానీ సమాజంలో కొన్ని మూఢనమ్మకాల వల్ల ఆడపిల్ల అనే దాని మీద ఒక చిన్న చూపు పెట్టుకొని మగబిడ్డ అయితే ఒక రకంగా చూడడము, ఆడబిడ్డ అయితే ఒక రకంగా చూడడము, మగపిల్లని కార్పొరేట్ స్కూళ్ళలో చేర్పించేది, ఆడపిల్ల అయితే గవర్నమెంట్ స్కూల్లో వేసేది, అట్లా కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. సో అటువంటిది వివక్షత అంటే ఏమి?
తేడా చూపించడం, భేదం చూపించడం. ఆడబిడ్డ మగపిల్లలకైతే బర్త్డేలు చేస్తారు, ఆడపిల్లలకైతే బర్త్డేలు చేయకూడదు. ఇట్లా అనాదిగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మారుతున్నారు. అందువల్ల అలా లేకుండా మనం వివక్షత అనేటువంటిది చూపకూడదనే ఉద్దేశంతోనే మనకు ఈ ప్రభుత్వం చట్టం పెట్టింది, గర్భస్థ పిండలింగ నిర్ధారణ నిషేధ చట్టం అని. దాంట్లో భాగంగానే మనకు ఆడపిల్లను రక్షిద్దాము, ఆడపిల్లను చదివిద్దామని బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మనందరిలో అవగాహన తీసుకొని రావడానికి ప్రభుత్వం పెట్టిందన్నమాట. ఇట్లా ఎవరైనా డాక్టర్స్ కావచ్చు, లేదా స్కానింగ్లో ఆడబిడ్డ అని చెప్పినట్లయితే ఆ స్కానింగ్ చేసినటువంటి డాక్టర్ కానీ, ఆ గర్భవతి చేయించుకున్న వాళ్ళకి కానీ, అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి కుటుంబ సభ్యులకు కానీ చట్టరీత్యా శిక్షింపబడతారు. వాళ్లకు ఫైన్ కూడా 50,000, జైలు శిక్ష. ఇంకా కూడా రెండో తప్పు కూడా చేస్తే వాళ్లకు డాక్టర్ పట్టా కూడా రద్దు చేయడము. మరి మనలాంటి వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తే కూడా ఇట్లా స్కానింగ్లు పలానా చోటు చేస్తారు, ఆడబిడ్డ మగబిడ్డ అని చెప్తారని ఎవరైనా మోటివేట్ చేసి తీసుకుని పోతే వాళ్ళకు కూడా జరిమానాలు, జైలు శిక్షలు ఉంటాయి. అందువల్ల మనం ఆడ శిశువును కాపాడాలి, సృష్టిని రక్షించాలా. ఆడబిడ్డలే వద్దనుకుంటా అంటే ఇప్పుడు మనకు మళ్ళీ భవిష్యత్తులో ఆడోళ్ళే ఉండరు, మగపిల్లల సంఖ్య పెరిగిపోతుంది. మగపిల్లలకు పెళ్లిళ్ళు చేయాలంటే ఆడబిడ్డలు దొరకరు అనమాట. సో వానికి భార్య కావాలా, చెల్లెళ్ళు వద్దు, అక్కలు వద్దు. అప్పుడు నీకు ఎట్లా వస్తుంది సమాజము? కాబట్టి సమాజంలో అందరూ సమానమే. లింగ నిష్పత్తి అనేటువంటిది ఎంతమందిలో మగపిల్లలు. మనకు మన భారతదేశంలో ఓవరాల్గా తీసుకుంటే 1000 మంది బాలురకు, అంటే 0 నుంచి 6 సంవత్సరాలు, అంటే 6 సంవత్సరాల లోపు పిల్లలు బాలబాలికల యొక్క లింగ నిష్పత్తి 1000 మంది మగపిల్లలు ఉంటే ఆడపిల్లలు 933 మంది ఉన్నారు. అదే మన అన్నమయ్య జిల్లాలో 1000 మంది బాలురకు అమ్మాయిలు 916 మంది ఉన్నారు. అంటే ఏమి, 1000 మంది మగపిల్లలకు అమ్మాయిలు ఉండేది 916 మంది. దాదాపు 84 మంది ఆడపిల్లలు తక్కువ ఉన్నారు. మనము ఆడ మగ అనేటువంటిది సమానంగా ఉంటేనే సృష్టి అనేటువంటిది మనకు భవిష్యత్తు ముందుకు పోతూ ఉంటుంది. భవిష్యత్తులో ఆడపిల్లలు వద్దని చెప్పేసి తల్లి గర్భం ధరించిన తర్వాత వాళ్ళు స్కానింగ్లో తెలుసుకొని ఆడపిల్లని అబార్షన్ చేసుకోవడం వల్ల ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతూ ఉంది. అట్లా తగ్గిపోతూ వస్తే భవిష్యత్తులో సృష్టికి అమ్మ లేనటువంటి సృష్టి అయిపోతుంది. భవిష్యత్తులో మనకు సమాజంలో అమ్మ లేనటువంటి సమాజము మనకు తయారవుతుంది. అందువల్లనే మనకు ఒక తల్లి కావాలన్నా, భార్య కావాలన్నా, చెల్లెలు కావాలన్నా, మంచి స్నేహితుడు కావాలన్నా ఎవరుండాలి?